నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు యమ్మీ యమ్మీ గోంగూర చికెన్ చేసి చూపిస్తున్నానండి. నోటికి ఎంతో రుచిగా హాయిగా తినేసేలా అనిపిస్తుంది. దానికి కావాల్సినవి చూసేయండి. ఒక హాఫ్ కేజీ చికెన్ నేను ఒక 10 నిమిషాలు ఉప్పు నీళ్ళలో నానబెట్టి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నా. ఒక 2 కట్టల గోంగూర తీసుకున్నా, ఒక 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, మంచి నూనె. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, గరం మసాలా యాడ్ చేసుకుంటా అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇది. మీకు ఇష్టమైతే 2 టమాటాలు కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు టమాటా ఏం వేయట్లేదు. కర్రీ చేసేద్దాం, వచ్చేయండి. ముందు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని గోంగూర కొంచెం సన్నగా కట్ చేస్తానండి. ఎందుకంటే విడిగా ఉడకబెట్టేసుకోవచ్చు, కానీ గోంగూర చికెన్తో ఉడికితేనే టేస్ట్ ఎక్కువ బాగుంటుందండి. కాబట్టి నేను గోంగూరను కూడా సన్నగా కట్ చేసి పెట్టుకుంటా. ఇవి కట్ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా కొంచెం సన్నగా చాప్ చేసి పెట్టుకున్న. లేత గోంగూర చిన్న ఆకులు అయితే మీరు డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇది కొంచెం పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి, అందుకే నేను కొంచెం కట్ చేసుకున్నా. ఉల్లిపాయలు కూడా చిన్నవి అన్నీ 2 తీసుకున్నాను నేను, పెద్దదైతే మీరు ఒకటే తీసుకోండి. కూర పొయ్యి మీద వేసేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టేసా అండి. కళాయి కొంచెం వేడవ్వాలి. కడాయి వేడైపోయింది, ఆయిల్ వేసేసా. కళాయి వేడైపోయింది, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుంటున్నా. ఎండలు మండిపోతున్నాయండి, ఈదురుగాలి వచ్చినట్టే వస్తుంది. వాటర్ బాగా తాగుతూ ఉండండి. దాహం అయినా అవ్వకపోయినా అరగంటకు ఒకసారి ఒక గ్లాస్ వాటరు, హాఫ్ గ్లాసు అలా తాగుతూ ఉండాలి. లేకపోతే డిహైడ్రేషన్ వచ్చేస్తుందండి. చెమట పట్టినట్టు అనిపించట్లేదు మనకి, కానీ వేడి, బాడీ కూల్ అయిపోతుంది. అలా మనకి ఒంట్లో నీళ్ళంతా బయటకు వెళ్ళిపోతే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది. వాటర్ మాత్రం బాగా తీసుకోండి. లిక్విడ్స్ ఏమైనా తీసుకోండి, మజ్జిగ అలాంటివి, సబ్జా వాటర్ అని, మజ్జిగని, అలా ఏదో ఒకటి ఒక హాఫ్ అన్ అవర్కి 1 అవర్కి తాగుతూ ఉండండి. ఉల్లిపాయలు నేను సన్నగా ఏం కట్ చేయలేదండి, కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నా. ఈ గోంగూరలోకి మనం ఆకుకూరలో దేనికైనా సరే ఉల్లిపాయలు కొంచెం పెద్దగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది, మరి సన్నగా తరిగేయకుండా. ఇవి ఇంకొంచెం వేగాలి.
గోంగూర వేస్తున్నాం కదండి, ఉల్లిపాయలు ఎర్రగా వేపుకోవద్దు, కొంచెం ఇలా ఉంటే చాలు. పసుపు వేసుకున్నా. మనం గ్రేవీ కర్రీస్ అలాంటి వాటికి ఉల్లిపాయలు ఎర్రగా వేగాలి. ఇలా ఏదన్నా ఆకుకూర అలా కలిపి ఏమన్నా వేసినప్పుడు ఉల్లిపాయలు ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇది కొంచెం పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరేసుకోండి, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసేస్తున్నా. చికెన్ నేనేం మ్యారినేట్ చేయలేదండి, ఎందుకంటే మనం గోంగూర వేస్తున్నాం కాబట్టి మ్యారినేట్ ఏం చేయలేదు, డైరెక్ట్గా వేసేసుకున్నా. ఇలా ఆయిల్లో కొంచెం వేగనిస్తా దీన్ని. ఇది కొంచెం చికెన్లో వాటర్ బయటకు రానిస్తా అండి, కొంచెం ఇలాగే వేయించుకుంటా. కూర ఒకసారి కలుపుకుంటా అండి. అల్లం పేస్ట్ వేసాముగా, కొంచెం అడుగు అంటుతుంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటా. కూర మూత పెట్టి 2 నిమిషాలు అయింది. చక్కగా వాటర్ బయటకు వచ్చేసింది. ఒకసారి కలుపుకొని స్టవ్ మీడియంలో పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేస్తా. గోంగూర వేస్తున్నా కదండి, ఒక స్పూనున్నర కారం వేసా. గోంగూర పులుపుదనానికి కారం కొంచెం ఎక్కువ పడుతుంది. ఉప్పు కూడా ఒక స్పూన్ వేసా. మీరు ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఈ ఉప్పు కారం కొంచెం ముక్కకు పట్టే వరకు మూత పెట్టేస్తా. చికెన్కి ఉప్పు కారం చక్కగా పట్టేసిందండి. ఇప్పుడు చికెన్ పీస్ ఉడకడానికి నేను చిన్న గ్లాసుడు వాటర్ పోస్తా. ఈ చిన్న గ్లాసుడు వాటర్ పోసుకున్నా, ఎందుకంటే మనకు ముక్క కొంచెం ఉడకాలి కదా.
ముక్క కొంచెం ఉడికే వరకు మూత పెట్టేసుకుంటా. కూర చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, ఒక పావు స్పూన్ జీరా పౌడర్ వేస్తానండి. ఎక్కువ వేసుకోవద్దు, మసాలా కర్రీలో మనం ఎక్కువ వేసుకుంటాం కదా, అలా గోంగూర వేసినప్పుడు వేయద్దు, ఎందుకంటే గోంగూర ఫ్లేవర్ మనకి తెలియాలి కదా చికెన్తో. అందుకే కొంచెం తక్కువ వేసుకోండి ధనియా జీరా పౌడరు. కూర చూసుకుంటా అండి. చూసారా, చక్కగా దగ్గరకు వచ్చేసింది, నూనె కూడా బయటకు వచ్చింది. ముక్క ఉడికే ఉంటుందండి, ఉడికిపోయిందండి ముక్క కూడా. ఇప్పుడు కడిగి పెట్టుకున్నాం కదా గోంగూర, సన్నగా తరిగి పెట్టుకున్నాం, అది వేసేసుకుంటా. ఇప్పుడు ఈ గోంగూరలో ఉన్న వాటర్ కూడా ఎగిరిపోయే వరకు ఉడకబెట్టుకుందాం. ఈ గోంగూరతో ఈ చికెన్ ఉడికితే బా ఎంత టేస్ట్ ఉంటుందోనండి, పుల్ల పుల్లగా. ఇదంతా చక్కగా కలిపేసి ఆ వాటర్తో కాసేపు ఉడకబెడతా. ఒకసారి కూర కలిపేసుకుందాం. గోంగూరలో వాటర్ అన్ని చక్కగా బయటకు వచ్చినాయి. ఈ టైంలో మీరు ఉప్పు కారం చూసుకోవచ్చు, చూసి ఏది తక్కువైనా వేసుకోవచ్చు. నాకు కారం సరిపోద్ది కానీ ఉప్పే డౌట్గా ఉంది. ఉప్పు సరిపోలేదండి, గోంగూర కదా. కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. పచ్చిమిర్చి కూడా 3 వేసుకున్నా కదా, ఆ కారం ఈ కారం కరెక్ట్గా ఉంది. యమ్మీ యమ్మీగా ఉందండి. ఇంకొంచెం ఉడకనిస్తా. యమ్మీ యమ్మీ గోంగూర చికెన్ రెడీ అయిపోయిందండి. బా స్మెల్ అయితే ఆ గోంగూర చికెన్ మిక్స్ అయిన స్మెల్ ఎంత బాగుందో.
కొంచెం కొత్తిమీర వేసుకుంటా. కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసానండి. అంతేనండి, టేస్టీ టేస్టీ గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను దీన్ని బౌల్లోకి తీసేస్తా. యమ్మీ యమ్మీ చికెన్ గోంగూర రెడీ అయిపోయిందండి. ఇది టేస్ట్లో మాత్రం తగ్గేదేలే అన్నట్టు ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి నేను టేస్ట్ చూసి మీకు చెప్తా. పుష్ప మూవీ చూసి తగ్గేదేలే అన్న డైలాగ్ అందరం చెప్పేస్తున్నాం కదండి. బాగా ఊతపదంలా అయిపోయింది అది మనకి. ఓకే అండి, పీస్ కూడా ఉడికిందో లేదో నేను టేస్ట్ చేసి మీకు చెప్తా. వేడిగా ఉందండి. సూపర్ అంటే సూపర్ అండి. ఎంత బాగుందో అసలు చెప్పలేమన్నమాట, అంత టేస్టీగా ఉంది. బా హాయిగా వేడివేడి అన్నం వండేసుకొని అందులో వేసేసుకొని తినేస్తే బా ఎంత ఆనందంగా ఉంటుందండి. పొట్టకి ఆనందం, నాలుకకి ఆనందం. రుచి చూసేది అదే కదా ముందు. చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి. మీరు కూడా నేను వండిన విధంగా ట్రై చేయండి. గోంగూరను మనం విడిగా ఉడకబెట్టి కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఇలా కూరతో చికెన్తో ఉడికితే గోంగూర, ఆ చికెన్ ముక్కల ఫ్లేవర్ కూడా గోంగూర పట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గోంగూర కర్రీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఈరోజుకుంటానండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Thank you for watching.